చాలా మంది చాలా భయపడిపోయారు లాస్ట్ టైం, అక్క ఎక్స్టెన్షన్ మిమ్మల్ని చూసి మేము పెట్టుకుంటున్నాము, అలాంటిది మీరు ఎందుకు తీయించేశారు, అసలు ఏంటిదంతా, ఏమైనా ప్రాబ్లం ఫేస్ చేశారా, ఇవన్నీ కామెంట్స్ అసలు మెసేజెస్ అసలు ఇన్స్టాగ్రామ్లో అయితే నాకు వచ్చిన మెసేజెస్ వచ్చాయి. అయినా ఇదందరికీ నేను సమాధానం చెప్పలేదు. ఎందుకు అని అంటే ఇది పూర్తిగా మళ్ళీ ఒక వీడియో మీకు తీద్దామని చెప్పేసి నేను ఎవరికి నేను అప్పుడు రెస్పాండ్ అవ్వలేదు యాక్చువల్లీ.
సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ కంచికామాక్షి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నూరు శాతం పరిష్కార మార్గం చూపబడును. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీ ప్రయాణాలు, కోర్టు సమస్యలు, రాజకీయ సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, వ్యవసాయాల్లో నష్టాలు, ధనం నిలకడగా లేకపోవడం, రియల్ ఎస్టేట్ మనశ్శాంతి లేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం పరిష్కార మార్గం చూపబడును. గురువుగారికి నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యలు సంపూర్ణ పరిష్కారం తెలుసుకోండి. గురూజీ రామరాజు గారు. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ వచ్చేసరికి eight seven one double two seven zero four two seven.
But ఏం చేస్తానంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, లాస్ట్ టైం నేను మెయింటెనెన్స్ సరిగ్గా చేయకపోవడం వల్ల, అండ్ ఇంకోటి ఏంటంటే విజయవాడ ఫ్లడ్స్లో మనం చేసిన సర్వీస్కి ఆ Hair మొత్తం రోజు తడిచిపోవటం అండ్ ఆ బురద నీళ్ళలో ఇవన్నీ అవ్వటం వల్ల ప్రాబ్లం ఫేస్ చేశాను. అప్పుడు ఏంటంటే ఈ నేను అసలు దువ్వెన కూడా పెట్టకుండా అలా ఉంచేయటం అనమాట. ఇంకా నాకు ఇక్కడ అంటే విజయవాడలోని మెయింటైన్ చేయడానికి అవ్వలేదు. సో ఇంకా అలాగా మొత్తానికి పేలు విపరీతంగా వచ్చాయి. నా తర్వాత సార్ ఏమో పాపం చూసి అసలు నాకే అసహ్యం వేసింది అప్పుడు. తర్వాత అప్పుడు ఇంక ఇలా కాదు, కొన్ని రోజులు బ్రేక్ ఇద్దామని చెప్పేసి తీయించేసి మళ్ళీ ఇప్పుడు అంతా సెట్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చాను అనమాట. ఎక్స్టెన్షన్ వల్ల అయితే ఏ ప్రాబ్లం ఉండదండి. ఎక్స్టెన్షన్కి మెయిన్ కావాల్సింది మెయింటెనెన్స్. మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉంటే మీ Hair అసలు సూపర్, అసలు అంత బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు మనం లాంగ్ హెయిర్ని. ఓకేనా? చూడండి.
లక్ష ముప్పై ఇస్తే ఇంకేముంటుంది, గుడ్డ వేసిస్తుంది. ఆ, ఉమ్. అవును, అది అది ఎంత పర్సెంటేజ్ వస్తుందని ఆయన మాత్రమే చెప్పగలడు.
అది ఏం చేస్తుందంటే మీరు ఇలా గీరుకుంటారు బాగా, అప్పుడు ఓన్ Hair కట్ అయిపోతుంది.
ఓకే.
ఇప్పుడు మీరు కలర్ చేయాలంటే మళ్ళీ మీరు వన్ అవర్ కూర్చోవాలి. మీరు ఇప్పుడు వచ్చి ఆల్రెడీ టూ అవర్స్ కూర్చున్నారు.
అవును.
సో స్టార్ట్ చేస్తాం. ఒక ఫోర్ మంత్స్ ఉంచుకున్నారు, ఫైవ్ మంత్స్ ఉంచుకున్నారు?
ఫైవ్ మంత్స్ నుంచి.
So almost five months. So okay, ఏం లేదు, మీ Hair గ్రోత్లో కానీ మీ Hair డెన్సిటీలో కానీ ఏం ప్రాబ్లం లేదు.
ఓకే.
ఒకటే ఏంటంటే లెంత్ కన్సిస్టెన్సీగా లేదు, Hair అనేది బ్రేక్ అయిపోతుంది.
అవును
సో మల్టిపుల్ కలర్స్ అండ్ మీ మెయింటెనెన్స్ మేము అందరం చూసాం.
అవును. <laughs>
సో ఈసారి ఏం కాదు, ప్రతిసారి మీ ఇల్లు ఇక్కడే అనుకుంటారు మణికొండ.
అవును. అవును.
మీరు మణికొండ వచ్చినప్పుడల్లా ఇండియన్ కర్ల్స్కి వచ్చేయండి.
డన్.
మా హెయిర్ డ్రెస్సర్స్, మా team members, they will take care of your regular maintenance.
Sure. Sure. Thank you.
మీకు మేము కూడా ఫ్యాన్సే.
<laughs>
ఓకే, సో మీకు ఇప్పుడు ఆల్మోస్ట్ చూసారంటే ట్వెల్వ్ ఇంచెస్కి వచ్చేసారు.
అండ్ మీరు ఇంకొకటి క్లారిటీ ఇవ్వండి. అసలు నా లాస్ట్ టైము నేను ఎందుకు తీసేసాను, అక్క మిమ్మల్ని నమ్ముకొని మేము వెళ్దాం అనుకుంటున్నాం అది ఇది చాలా మంది నాకు అడిగారు. ఆ ప్రాబ్లమ్ నాదే అని నేను చెప్పాను ఆల్రెడీ. మీరు
మేడంకి ఎలా ఇద్దరు అందమైన ఆడపిల్లలు ఉంటారో దానంత దానికి ఈక్వల్గా మేడంకి ఎక్కువ పేర్లు పట్టేస్తాయి, లైస్ ఎక్కువ వచ్చేస్తాయి.
లైస్.
సో లైస్ ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే మెయింటైన్ చేయాలి రెగ్యులర్గా.
అదే.
స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ రెగ్యులర్గా ఏంటంటే లైస్ సిచ్యువేషన్ అనమాట. విజయవాడ ఫ్లడ్లో బాగా హెల్పింగ్ నేచర్ ఎక్కువ అయ్యి వాళ్ళ యొక్క ఓన్ హెయిర్ని కూడా పట్టించుకోకుండా చాలా యాక్టివిటీస్ చేస్తారు. సో జుట్టు తక్కువ ఉన్నప్పుడు లైస్ ఉన్నా కానీ అంత ఈజీగా పోదు.
అవును.
దానికి ప్రొసీజర్స్ ఉంటుంది, లైస్ రిమూవల్ ట్రీట్మెంట్ వెళ్ళాలి. ఒక సిట్టింగ్ కాదు, మల్టిపుల్ సిట్టింగ్స్ ఉంటుంది. సో రిమూవ్ చేసేటప్పుడు నేను చూసి భయపడిపోయా, ఆ లైస్ మళ్ళీ పెయిన్లు అయిపోయి ఎక్కువ అయిపోతే కష్టపడతారు. సో ఫస్ట్ మనం ట్రీట్మెంట్ చేద్దాం, దాని తర్వాత మనం మళ్ళీ హెయిర్ ఎక్స్టెన్షన్ చేద్దామని చెప్పాను. అండ్ అగైన్ మీరు అగైన్ టైఫాయిడ్
ఆ! టైఫాయిడ్ వచ్చింది.
ఫీవర్ అలాగే డిలే అయిపోయింది.
మొత్తం.
మేడం ఇల్లు మా ఇంటి దగ్గరే, మా ఆఫీస్ దగ్గరే ఉంటుంది.
పక్కనే.
సో ఈరోజు మేడంకి టైం కుదిరింది. సో అగైన్ మనం ఒక Remy hair, single donor hair, madam యొక్క జెట్ బ్లాక్ కలర్కి మ్యాచ్ అయ్యేలాగా ఒక టూ నెంబర్ హెయిర్ కలర్ వాడాం.
Yes. Okay. హ్మ్.
And we going to give again this time also hot fusion extension along with eye gel capsules. So side temporal parts అన్ని ఐజెల్ క్యాప్సూల్స్ ఇవ్వబోతున్నాం. బ్యాక్ సైడ్ అనేది మనం మంచి మంచి వాల్యూమ్ కోసం we are providing keratin mini capsules అనమాట. సో రిజల్ట్ అయ్యాక ఎలా ఉందో చూద్దాం. సో మేడం యొక్క టెక్స్చర్కి మన హెయిర్ అనేది కంప్లీట్గా మ్యాచ్ అయింది. స్లైట్లీ వేవీ ఉంటుంది, ఎందుకంటే మేడం టెక్స్చర్ కూడా వేవీయే. ఒక లాస్ట్ ఇయర్ బొటాక్స్ మనమే చేసాం అండ్ ఇప్పుడు ఐరన్ చేసాం, జస్ట్ స్ట్రైట్నింగ్ చేసాం. So it will be match. So let's see after result ఎలా ఉంటుందో చూద్దాం. Thank you.
Thank you.
Colour వాడిన రెగ్యులర్గా ఒక రోజుకి రెండు సార్లు హెడ్ బాత్ చేసిన ఐజెల్ టెక్నిక్ दो महीने के लिए ठीक है ना ये लेंथ बढ़िया. लास्ट टाइम ब्राउन यूज किया ना, बढ़िया वही बात। मेरे को दो మీ వైజాగ్ హైకోర్టు జడ్జి కూడా మేమే చేసాం, జడ్జెస్ కూడా మేమే చేస్తాం.
ఓహ్! ఆహా!
రాజేశ్వరి మేడం వచ్చారు.
ఓకే.
ఆ కంపెనీ చేంజ్ అయ్యి రిమూవ్ యూస్.
రీల్కి కూడా వచ్చాయా?
హ్మ్.
రీల్కి కూడానా?
ఆ! రీల్‌కి.
ఎలా అనిపిస్తుంది రిజల్ట్?
సూపర్ అసలు. లాస్ట్ టైం మీద కన్నా ఇప్పుడు ఇంకా ఇంకా బాగుంది లిటరల్లీ.
మనం బొటాక్స్ చేయలేదు, న్యాచురల్ గా మీకు వచ్చేసి ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ పైన అయిపోయింది ఫస్ట్ టైం బొటాక్స్.
అవును. ఎస్, అవును అవును.
ఇప్పుడు మీ ఓన్ టెక్స్చర్ కి సేమ్ అలాగే మ్యాచ్ అయ్యే టెక్స్చర్ లాగా jet black colour తో hair extension donor hair ఇచ్చాము.
yes, అవును.
And one thirty gram twenty four inches, అందుకు మీకు ఇలాంటి ఒక రిజల్ట్ అనిపిస్తుంది.
ఓకే ఓకే.
మోరోవర్ ఇది మనం ఎంటైర్ హెయిర్ ని మనం ఒక సైడ్ వేసుకున్నాం కాబట్టి
చాలా బాగుంది అసలు, చాలా హ్యాపీ.
happy right.
నాకు ఎంత ఇష్టమో అది మిస్ అయ్యాను అనుకున్నాను, బట్ మళ్ళీ వచ్చేసింది.
Complete light weight technique.
Yes.
So back లో మంచి వాల్యూమ్ ఇచ్చేయడానికి కెరటిన్ ఫ్యూజన్ మినీ క్యాప్సూల్ చేస్తాం.
Okay.
And as usual temporal line sides లో మంచి వాల్యూమ్ ఇట్లా చెవుల కింద పడేలాగా చేసేదానికి ఐజల్ క్యాప్సూల్ చేస్తాం.
అవును. ఎస్.
జస్ట్ ఒక టైనియెస్ట్ క్యాప్సూల్ అనమాట. So one of the best result.
Super డెఫినెట్గా.
Enjoy చేయండి, రెగ్యులర్గా రండి. నేను మీకు రికమెండ్ చేసేది ఏంటంటే అట్లీస్ట్ మంత్లీ ఒక deep conditioner hair more than sufficient.
Sure sure. Done done done.
Hair మనం ఎంత మాయిశ్చరైజ్గా ఉంచుకుంటామో అది అంతా మీకు సపోర్ట్ చేస్తుంది. సో ఇవన్నీ ఒక best regular hair extension maintenance చేయండి.
Sure. Okay. నేను ఇంకా అంటే ఇక్కడే ఉంటప్పుడు నేను వీక్లీ ఇక్కడే వచ్చి చేయించుకుంటాను అందుకనే.
వాకబుల్ డిస్టెన్స్ మీకు. మన ఆఫీస్కి మేడం వాళ్ళ ఇంటికి మణికొండ బ్రాంచ్కి వాకబుల్ డిస్టెన్స్ అనమాట.
అవును.
అయినా కూడా వీళ్ళు మెయింటెనెన్స్ అవ్వట్లేదు, రావట్లేదు అంటే ఎంత బిజీగా ఉన్నారో మీకే ఊహకు వదిలేస్తున్నారు.
లేదు లేదు, ఇంకా వస్తాను వీక్లీ అయినా వచ్చి ఒక్కసారి నేను ఇక్కడే బాగా హెడ్ బాత్ చేయించేసుకుని వెళ్తాను.
జస్ట్ రెగ్యులర్ హెయిర్ వాష్, మీకు అది Twenty minutes twenty minutes regular మంచి మంచి ప్రోడక్ట్ హెయిర్ వాష్ చేసేటప్పుడు స్కాల్ప్కి మంచిది, మీ ఓన్ హెయిర్కి మంచిది.
డెఫినెట్గా. Yeah. అవును.
ఇప్పుడు కలర్స్ అంటాము, డోనర్ హెయిర్కి ఏ కలర్స్ వాడినా ఓకే, డోనర్ హెయిర్ పోతుంది.
ఉమ్, అవును.
ఒక డోనర్ హెయిర్ తెచ్చుకోలేదు. సో మన స్కాల్ప్ రెగ్యులర్గా మెయింటైన్ చేయడం వల్ల ఇలాంటి ఎక్స్టెన్షన్ మనం రెగ్యులర్గా వాడుకోవచ్చు.
అవును. అవును. Thank you అండి.
Hope you like your transformation, second transformation.
Yes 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 hope ఈసారి నేను కరెక్ట్గా మెయింటైన్ చేస్తాను.
So నేను
లాస్ట్ టైం నేనే మెయింటైన్ చేయలేదు ఓపెన్గా, ఇప్పుడైతే నేను ఫుల్ కేర్ తీసుకుంటాను.
దగ్గరే ఉంటాను కదా, will take care of you.
అందుకని sure అండి.
Okay, thank you, see again, bye.
Okay sir, thank you.